గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ఎమ్మెల్సీ కవిత ప్రభుత్వంపై మండిపడ్డారు కులగణలో బీసీ జనాభాను కృత్రిమంగా తగ్గించి చూపారని ఆరోపించారు ఈ విధమైన లోపాలు కొనసాగితే ప్రజలు నమ్మకం కోల్పోతారని పేర్కొంటూ ప్రతి పంచాయతీలో కులాల వారీగా జనాభా వివరాలను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు బీసీలకు సముచితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం వరకు తమ పోరాటం ఆగబోదని స్పష్టం చేశారు అవసరమైతే గ్రామ పంచాయతీ ఎన్నికలను వాయిదా వేసినా వెనకడుగు వేయమని కవిత హెచ్చరించారు రిజర్వేషన్లు లేని చోట కూడా బీసీ నాయకులు నామినేషన్లు వేసి గెలవాలని పిలుపునిచ్చారు పార్టీలు లేవు కదన్నా బీసీలందరు మావాళ్ళే కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా బీసీలందరిని కూడా పెద్ద ఎత్తున నామినేషన్ లేమని కోరుతున్నాను ఏ పార్టీలున్న బీసీలంతా జాగ్రత్తలు బెస్ట్ బీసీ విల్ విన్ కదన్నా బీసీ గెలవాలి అంతే ఇప్పుడు మహిళా రిజర్వేషన్ స్పిరిట్ కూడా అంతే కదా అన్ని పార్టీలు మహిళలకు ఇవ్వాలి బెస్ట్ మహిళ గెలుస్తుంది అంతే బెస్ట్ విల్ విన్ దానిలో పెద్ద టెన్షన్ ఏం లేదు కానీ అల్టిమేట్గా బీసీలు గెలవాలి ఈ బీసీలతోని ఆడుకుంటే బీసీలు ఏమన్నారు అనేది అయితే కాంగ్రెస్ పార్టీ అనుకుంటుందో కొద్దిగా మనం గట్టిగా బలంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మాత్రం నేను బీసీ బిడ్డలందరూ కూడా పిలిపిస్తూ ఉన్నాను